ఈ వీడియోలో మీరు చూస్తున్నది mahabhilvam చెట్టు. ఇది ఇలాంటి అటవీ భూములలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళలేము, ఎందుకంటే ముళ్ళ కంప ఎక్కువగా ఉన్నది. చూడండి, ముళ్ళ పొదలో ఉంది అది. అయితే దాని ఆకు పెడతాను మీకు ఫోటో. చూడండి, ముళ్ళ పొదలలో పోయి ఉన్నది ఆ చెట్టు. దాని కారణంగా ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళలేము. ఈ mahabhilvam అనేది 16 ఆకులు ఉంటాయి వీటికి. అయితే దాని యొక్క ఫోటో నేను పెడతాను. ఎంత ముళ్ళ కంపగా ఉంది, దానివల్ల వెళ్ళలేకుండా పోతున్నాము. అయితే ఇది ఇలాంటి చెట్లు అనేటివి గుళ్ళు ప్రాంతంలో పెట్టుకుంటే, గుళ్ళు గోపురాలు ఉన్న ప్రాంతంలో పెట్టుకుంటే చాలా చాలా మంచిది అన్నట్టు. ఇండ్ల దగ్గర నర్సరీలలో పెట్టుకోవచ్చు. ఇంటి దగ్గర మాత్రం ఈ మొక్కలు అనేటివి అస్సలు పెంచరాదు. ఎందుకంటే కొంతమంది అంటూ ముట్టు తగులుతారు, భార్యాభర్తలు కలిసే వాళ్ళు ఉంటారు, ఈ నెలసరి వచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటివి ఈ యొక్క మొక్కలకి అస్సలు తగలకూడదు. దాని ద్వారా ఈ యొక్క మొక్కని ఇంటి దగ్గర అయితే పెంచకూడదు. గుళ్ళు గోపురాలు ఉన్న చోట మాత్రమే mahabhilvam అంటే ఈ చెట్టు శివుడికి సంబంధించిన మొక్క ఇది. దాని ద్వారా గుళ్ళల్లో మాత్రమే ఈ యొక్క మొక్కను పెంచాలి, కానీ ఇంటి దగ్గర పెంచడం చాలా తప్పు, అది పాపం కూడా అవుతుంది. ఓకేనా? ఇలాంటి ఎన్నో అద్భుతమైన వనమూలికలు ఆయుర్వేదం గురించి ఈ ఛానల్లో నేను మీకు చెప్తాను. కాకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్ పై వస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు మీకు నోటిఫికేషన్ పై వస్తుంది. అదే కాకుండా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇస్తే ఇలాంటి వనమూలికలు ఎన్నో మీ ముందుకు నేనైతే తీసుకొస్తాను. చాలా ఉన్నాయి మీకు చూపించినట్లయితే, ఇంతకుముందు చాలా చూపించలేదు మీకు. అయితే ఈ ఛానల్లో నేను మీకు చూపిస్తాను.